హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఫ్రెండ్ అయితే తన పేరు సుమలత అనమాట. సుమలత శ్రీశైలానికి పాదయాత్ర ద్వారా ఇప్పుడు 6వ సంవత్సరం రావడం గ్రేట్ అబ్బా. ఒక్క సంవత్సరానికి అల్లాడిపోతున్నాం, 6 సంవత్సరాలు నడిచిందంటే మా సుమలత అయితే గ్రేటే. దేవుడు అలా రప్పించుకుంటాడేమో అనిపిస్తుంది. పోవద్దు అని అనుకుంటాము, కాళ్ళ నచ్చలేమో కాళ్ళ నొప్పులతోని, కానీ ఆ టైం వచ్చేసరికి వెళ్ళాలనిపిస్తుంది. మా సుమ్మి చూడు చాలా గ్రేట్.
నువ్వు కూడా గ్రేట్ వచ్చినావు కదా ఫస్ట్.
ఫస్ట్ టైం నేనైతే, ఫస్ట్ టైం నేను రావడము పాదయాత్ర శ్రీశైలానికి. అంటే మాకు నంద్యాల నుంచి ఇక్కడికి వస్తాం, వెంకటాపురం వస్తాం, అక్కడి నుంచి ఇంకా కాలినడక ద్వారా అనమాట. తనైతే కర్నూలు నుంచి తను వస్తుంది. చాలామంది వచ్చారు బ్యాచ్, మేము ఒక 5 మంది వచ్చాము. వాళ్ళు మాకంటే ముందే వెళ్ళిపోయారు. మేము నిదానంగా వీడియోలు తీసుకుంటూ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం అనమాట. అది ఫ్రెండ్స్, ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం ఎక్కడన్నా. ఇక్కడే అంటే ఎక్కడంటే ఎక్కడ కాదు, ఇక్కడ కింద పడతాం, దిక్కులు చూస్తే మొక్కలు ఇరుగుతాయి. ఇది ఒక వీడియో ఫ్రెండ్స్, వీడియోలు తీస్తున్నాం అనుకో, దిక్కులు చూస్తే మొక్కలు ఇరుగుతాయని చాలా కష్టంగా ఉంటుంది వీడియోలు తీయడం కూడా.
బాయ్ వచ్చినప్పుడు ఇద్దరు
నిలబడుకొని తీయాలి, తీస్తే టైం వేస్ట్, మనకంటే ముందు వెళ్ళిపోతుంటారు, మనం ఏమో వెనకల పడతాం, కానీ తప్పదు తీయాలి కదా, ఎందుకంటే మీకు అందరికీ చూపించాలి కదా. నేను మేము ఇలా పాదయాత్రకు వెళ్ళాము అని వీడియోస్ పెట్టాలి కాబట్టి నా పని అయితే నాకు తప్పదు, ఎంత కష్టం ఉన్నా చేసుకోవాల్సిందే. ఇంకా చాలా ఉన్నాయి నడిచేటి భీముని కొలను. ఇప్పుడైతే
అలా అడవుల్లో మా ప్రయాణం అయితే చివరి వరకు వచ్చిందండి. లాస్ట్ భీముని కొలను వరకు వచ్చామన్నమాట. ఇది లాస్ట్ కొండ. ఈ కొండ కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఈ కొండకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, పాండవులు ఈ అడవుల్లో ఉన్నప్పుడు ద్రౌపది దేవికి నీళ్లు దాహం వేశాయంటండి. అప్పుడు అడిగితే భీముడు వెళ్ళి ఆ కొండను పగలగొట్టి అక్కడ నీళ్ళని తీసుకొచ్చి ద్రౌపది దేవికి ఇచ్చారంట అని ఆ కొండకు భీముని కొలను అని పేరు వచ్చిందనమాట. ఇక్కడే లోపల లోయలో కూడా నీళ్ళు అవన్నీ ఉంటాయన్నమాట. అందుకు ఈ పేరు వచ్చిందండి.
అమ్మా
ముసుగు దొంగలైనా
ఈ ఎండలో ఆ మెట్లు ఎక్కేసరికి బుస వచ్చింది, అందుకని చెప్పేసి కూర్చున్నాం. ఇక్కడంతా ఎక్కొచ్చినాము కింది నుంచి, చాలా ఆయాసం అనిపించింది. ఇంకా మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం కొద్దిసేపు అయితే. ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎక్కాలి. అవి ఎక్కి అక్కడి నుంచి పై నుంచి పైకి పైకి అక్కడికి వెళ్ళాలంట మళ్ళీ.
పైకి పైకి
అదో అక్కడ కనపడుతుంది, అక్కడికి వెళ్ళాలంట.
మళ్ళీ పైకి కాదు ఫ్రెండ్స్, కొంచెం పైకే.
అమ్మా ఈ బ్యాగులు వేసుకొని జనాలు ఒకసారి చూపి ఇంకా ఆఫ్ చేస్తా, మళ్ళీ భయ కష్టమవుతుంది కదా. చూడండి, ఇప్పుడు అలా కిందికి నడచాలన్నమాట. ఇదంతా కొలను. ఇప్పుడు మేము అక్కడ కనపడుతున్న శిఖరం వైపుకి వెళ్ళాలి, ఆ పైకి వెళ్ళాలి. చూడండి, అక్కడికి వెళ్ళాలి. చూడు, అక్కడ కూడా భక్తులు వెళ్తున్నారు. అదా అదా భక్తులు అక్కడ కూడా వెళ్తున్నారు చూడండి. అటువైపు వెళ్ళి అక్కడ పైకి వెళ్ళి ఆ పైకి పోవాలి. శిఖరం అంటే అక్కడ అంత కొండలే.
ఏమే సమయం నడుస్తారా ఎలా?
పోదామా ఇంకా?
అసలైన ఎండ ఇప్పుడు కరెక్ట్ ఎండ పొద్దున వచ్చిన వీటికి.
చూడండి, మా అక్క వాళ్ళు ఎంత కష్టపడి నడుస్తున్నారు. జాగ్రత్త అక్క. ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఇటువైపుకు ఇక్కడ తగ్గులు చిన్నగా ఉంటాయి అన్నమాట. అక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ
ఇంకా మేలు చెప్పులేదు.
తీస్తున్నాలే స్వామి మిమ్మల్ని కూడా.
మాకు వాట్సాప్ పెడుతున్నాం చూసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, అదే వస్తుంది.
ఏం ఛానల్ స్వామి?
WOW LAKSHMI అని అన్నీ ఉంటాయి, పూజలు, కొండలు, గుళ్ళు, గోపురాలు. చూడండి, ఇది భయంకరమైన కొండ అన్నమాట. ఈ కొండ అంతా స్వామి వాళ్ళు నడుస్తున్నారు. ఇక్కడ నిదానంగా పోవాలి. యబ్బా ఎవరు మనోళ్ళు అనుకుంటే భయం వేసి. చూడండి, కొండలో రిస్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది దిగాలంటే కూడా చాలా కష్టం.
అన్ని కొండలు ఒక ఎత్తు అయితే ఈ భీముని కొలను ఒక ఎత్తు అనమాట. ఇది చాలా కష్టంగా ఉంటాయి. అన్ని మెట్లు ఎత్తుగా తగ్గు ఇట్లా పైకి కిందికి పైకి కిందికి ఉంటాయి అన్నమాట. అవి జాగ్రత్తగా మనము చూసుకొని దిగాల్సి ఉంటుంది. లేదంటే స్లిప్ అయ్యామంటే పక్కన మనము లోయలో పడిపోతామన్నమాట. చాలా లోపలికి ఉంటుందండి. కాబట్టి అందరు అక్కడ జాగ్రత్తగా వెళ్తూ ఉంటారనమాట భక్తులు. చూడండి, ఇలా స్టిక్ పెట్టుకున్నామంటే మనకు సపోర్ట్గా ఉంటుందన్నమాట దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ. ఇలా ఆయాసం వచ్చినప్పుడు కూర్చుంటూ అలాగా వెళ్తూ ఉంటారనమాట. చిన్నగా వెళ్ళాలండి. ఇక్కడ చూడు, కొద్దిగానే ఉంటుంది దారి, అటువైపు అంతా లోయ ఉంటుందన్నమాట. అలా చూసుకుంటే నిదానంగా ఒకరి తర్వాత ఒకరు దిగుతూ ఉంటారండి. పరిగెత్తడానికైతే ఉండదు, కొద్దిగా స్లోగానే వెళ్ళాలి. ఎందుకంటే ఇది రిస్క్తో కూడినది కాబట్టి కొద్దిగా నిదానంగా వెళ్తేనే చాలా మంచిది. పక్కనే లోయ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలండి. అందుకే ఈ కొండ ఎక్కేటప్పుడు కూడా మనకు ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది. పర్లేదు, ఎక్కడన్నా కూర్చొని కొద్దిసేపు మళ్ళీ నీళ్ళు తాగి వెళ్ళొచ్చు అనమాట. చాలామంది కూడా ఇక్కడ కాళ్ళ నొప్పులు వస్తాయండి. ఎందుకంటే ఎత్తు నుంచి కిందికి రావాలి, కింది నుంచి మళ్ళీ పైకి పోవాలి, ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి కొద్దిగా కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి. వాటన్నిటిని మనం భరిస్తూ శిఖరంకి అయితే చేరాలన్నమాట. ఇంకా ఇది భీముని కొలను దాటితేనే శిఖరం వస్తుంది. కొంచెం మనకు శిఖరం వచ్చిందంటే శ్రీశైలం వచ్చినట్టే అనమాట లెక్క. సో ఈ విధంగా అయితే మేము అందరం వెళ్ళామండి. అక్కడ ఒక చోట మళ్ళీ నడిచి నడిచి ఆయాసం వచ్చి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఒక అర్ధ గంట దాకా రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. అంటే మేము అక్కడికి భీముని కొలను వెళ్ళేసరికి బాగా మధ్యాహ్నం అనమాట. అంటే 2 ఆ టైం అయింది. బాగా ఎండ విపరీతంగా ఉందన్నమాట. ఇంకా ఎండలో నడచాలంటే కూడా మనకు అంత ఓపిక ఉండదు, ఆయాసం అనిపిస్తూ ఉంటుంది. కొద్దిసేపు మళ్ళీ ఎక్కడైనా చెట్లు కనపడితే చెట్ల కింద కూర్చోవడం, మళ్ళీ ఏదైనా తినడం తాగడం, మళ్ళీ బయలుదేరుతూ వెళ్తూ ఉంటాం అన్నమాట. అలా సాయంకాలము 6కంతా శ్రీశైలానికి అయితే చేరామండి. 6 తర్వాత ఇంకా దర్శనం కూడా మాకు చాలా మంచిగా అయిందనమాట. 7కంతా దర్శనం కూడా అయిపోయింది. మంచిగా దర్శనం చేసుకొని రూమ్కి అయితే వెళ్ళాము.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు అద్భుతం చూసినామంటుండే. అప్పుడు ఏదో పచ్చగా ఉండేరా ఇదంతా అడవి.
ఎండ
ఆ పైన ఆ రాయి కూడా ఆ రోజు ఎందుకో మరి అంత అందంగా కనపడింది నాకు. ఆ రోజు కొంచెం చలువ పొద్దున వచ్చినాం మేము.
అందుకు మేము ఇప్పుడు ఆ పైకి పోవాలి కదా, మనం
నల్లగా. ఆ పైకి.
ఆ పైకి ఎక్కాలి ఫ్రెండ్స్.
మేము శ్రీశైలం వెళ్తామన్న ఒక 2 రోజుల ముందే రూమ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ముందుగానే బుక్ చేసుకున్నాము. అక్కడికి దర్శనమైన వెంటనే మళ్ళీ రూమ్కి వెళ్ళి అక్కడ మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మరుసటి రోజు కూడా మేము దర్శనానికి వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా దర్శనం అయిందండి. అంటే మేము వెళ్ళినప్పుడు కొద్దిగా జనాలు తక్కువగా ఉన్నారు. శివరాత్రి ముందుగానే వెళ్తే జనాలు ఫుల్గా ఉంటారండి. మేము ఒక వారం ముందు వెళ్ళాం కాబట్టి మాకు జనాలు తక్కువగా ఉన్నారు.
ప్లస్ మాకు మంచిగా కూడా దర్శనం అయితే అయ్యింది. ఈ భీముని కొలను దగ్గర చాలామంది చెప్పులు వేసుకొని వస్తారండి. వచ్చిన తర్వాత ఈ భీముని కొలను దగ్గర చెప్పులు వదిలేసి ఇక్కడ నుంచి చెప్పులు లేకుండా చాలామంది నడుస్తూ ఉంటారు. మనం పాదయాత్ర చేయాలి అనుకున్నప్పుడు మనం మొక్కుకుంటే చెప్పులు లేకుండా వస్తామని మొక్కుకుంటే చెప్పులు లేకుండా రావచ్చు. లేదు మనకు అలా మనం చెప్పులు లేకుండా నడచలేము అని అనుకుంటే చెప్పులు వేసుకొని కూడా నడచవచ్చండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కొంతమందికి కాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, మెడమ నొప్పులు లేదా పాదాల నొప్పులు ఇలా ఉన్న వాళ్ళు చెప్పులు ఖచ్చితంగా వేసుకుంటూ ఉంటారు. కొంతమంది నడవలేరు అనమాట చెప్పులు లేకుండా. అలాంటి వాళ్ళు కూడా చెప్పులు వేసుకొని నడచవచ్చు. ఒకవేళ మొక్కుబడి ఉంటే వాళ్ళు చెప్పులు లేకుండా చాలామంది అయితే వస్తారండి. సో ఇక్కడ మేము వెళ్ళే రూట్ కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా లాంగ్ రూట్ అనమాట. వీళ్ళు వస్తున్నారు కదా, ఇది షార్ట్ కట్ అనమాట. ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాం కదా, అక్కడి నుంచి కింద ఒకటి ఉంటుందన్నమాట, అది ఇలా షార్ట్లో అక్కడి నుంచి లోయలోకి దిగి ఇక్కడికి వస్తారనమాట. మేము అలా రాలేదండి, చాలా రిస్క్తో కూడినది అది. ఎందుకంటే చాలా మెట్లు ఉంటాయంట చిన్న చిన్నగా, అవి ఎక్కాలంటే కూడా చాలా కష్టం అని చెప్పేసి మేము ఇటువైపు అయితే రాలేదు. ఎందుకు రావడం మళ్ళీ రిస్క్లో పడ్డామని చెప్పేసి మామూలుగా మెట్ల రూటే వచ్చామన్నమాట. అంటే దీనికి దానికి టైం కూడా చాలా దూరం ఉంటుంది. అంటే ఇది అరగంటలో వచ్చేది, అది మాకు గంట గంటన్నర టైం పడుతుంది అనమాట ఎక్స్ట్రా. కానీ సరే మనము ఇలా రిస్క్ చేయలేమని చెప్పేసి మేము మామూలుగా మెట్ల రూట్ ద్వారానే వచ్చాము. మాకు చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. అందరూ ఇక్కడ వచ్చేవాళ్ళు ఇక్కడే కలుస్తారు, మెట్ల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడే కలుస్తారనమాట. అందరూ ఎలా తిరిగి ఇక్కడికి వస్తారు. కానీ ఇది షార్ట్ కట్ అనమాట. అరగంటలో, అరగంట కూడా పట్టదంట, చాలా త్వరగానే వచ్చేస్తారు. కానీ మేము వచ్చిన మెట్ల ద్వారా అయితే దాదాపు గంట గంటన్నర టైం కూడా పడుతుంది నిదానంగా వస్తే. సో ఎందుకు అలా రిస్క్ చేయడం అని చెప్పేసి మేము చేయలేదండి. ఒకవేళ మిస్టేక్ కాలు జారినా కానీ తిరిగి కింద లోయలో పడిపోతామన్నమాట. అదంతా వద్దు ఎందుకని చెప్పేసి మేము మంచిగా మెట్ల ద్వారానే వచ్చేసాము. ఇంకా వచ్చి కొద్దిసేపు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం అనమాట. నీడ ఉంటే అక్కడే అందరూ వస్తున్నారనమాట షార్ట్ కట్ ద్వారా. చాలామంది అలా వెళ్తారండి. వెళ్ళకపోవడమే మంచిది, ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత మళ్ళీ బాధపడాలి. ఎందుకు రిస్క్, ఒక అరగంట లేట్ అయితే అవుతుంది అంతే. స్పీడ్గా వచ్చేసామంటే ఒక అరగంట ముందు వచ్చేస్తాము. సో ఈ విధంగా అయితే భీముని కొలను దగ్గర కొద్దిగా రిస్క్గానే ఉంటుంది. వాటి అన్నిటిని దాటుకొని మనమైతే శ్రీశైలం చేరుకోవాల్సి ఉంటుందండి.
అయ్యా శిఖరం అయితే వచ్చేసాము.
చూడండి, అలా ఇలాగ నడుచుకుంటూ మేమైతే శిఖరానికి వచ్చేసాము.
ఇంకా ఈ నుంచి అయితే నడక కొంచెం బాగుంటుంది కదా సిమ్మి,
అమ్మయ్య, భక్తులైతే శిఖరానికి వస్తే అమ్మయ్య అనుకుంటారు.
అంటే శ్రీశైలంకి వచ్చినామని అర్థం.
ప్లెయిన్ వస్తుంది.
ఇంకా మెట్లు ఉండవు, అంతా చెక్కదారి. ఇక్కడికి వచ్చినారంటే భక్తులకు అమ్మ అమ్మయ్య అనుకుంటారు అనమాట. మేమైతే ఇంకా ఈ టయానికి
నా సెల్ తీయరా ఆపింగా నేను తండ్రి ఫోటో పోతుంటే.
ఇలా శిఖరం చేరుకున్న తర్వాత ఇంకా శ్రీశైలం దగ్గరగా ఉందని అర్థం అన్నమాట. అలా కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చోట అంతా భోజనాలు పెడుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరి భక్తులకు మంచిగా భోజనం పెడతారనమాట. బాగా అంటే మాకు 3 అయింది టైము, బాగా ఎండ అనమాట. ఇంకా ఎలాగో అక్కడికి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత మంచిగా భోజనాలు పెట్టారండి. పాయసము, అలాగే అన్నం, పప్పు, కర్రీ, చల్లని మజ్జిగ, సాంబార్ అన్నీ పెట్టారనమాట. ఇంకా మంచిగా తృప్తిగా కూర్చొని అందరం భోజనం చేసుకొని ఒక అరగంట దాకా రెస్ట్ తీసుకున్నామండి. అక్కడే బాగా చల్లగా పైన అంతా నీడ ఉంటుందన్నమాట. రెస్ట్ తీసుకొని ఇంకా ఎండకు పోలేములే అని చెప్పేసి 4:30 4 అలా బయలుదేరాము. ఇంకా ఇలా రోడ్డుకైతే మెయిన్ రోడ్డు శ్రీశైలం రోడ్డుకైతే వచ్చేస్తామన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళి సాక్షి గణపతి వస్తారు. సాక్షి గణపతిని దర్శనం చేసుకొని ఆ వినాయకునికి మేము ఇలా కాలినడకన వచ్చాము స్వామి అని ఆయన సాక్ష్యం ఈశ్వరునికి చెప్పేలాగా మనం సాక్ష్యం అన్నమాట స్వామి. అలా స్వామివారికి మొక్కుకొని గణపతిని మళ్ళీ అక్కడి నుంచి కూడా మేము ఇంకా ఏమీ ఆటోలు కానీ బస్సు కానీ ఎక్కలేదండి. అక్కడి నుంచి కూడా డైరెక్ట్ టెంపుల్ వరకు నడిచామన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే సాక్షి గణపతి దగ్గరకు వచ్చినాక అక్కడి నుంచి ఆటోలు కానీ ఏదైనా వ్యాన్లు ఉన్నా కానీ బస్సులు ఉన్నా కానీ ఎక్కి టెంపుల్కి అయితే వెళ్ళిపోతూ ఉంటారంట. కానీ మేము అలా వెళ్ళలేదు, డైరెక్ట్గా టెంపుల్ వరకే నడిచామన్నమాట. సో ఇక్కడ సాక్షి గణపతి దర్శనం అయితే మంచిగా చేసుకున్నాము. తర్వాత అలా అలా నడుచుకుంటూ కొన్ని కొన్ని అక్కడ అన్నీ అమ్ముతుంటారు కదా పళ్ళు, ఏమన్నా తీసుకొని తినుకుంటూ మేము అలా బయలుదేరామన్నమాట. సో మా ప్రయాణం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఎక్కడా డిసప్పాయింట్ కాకుండా మంచిగా వెళ్ళామన్నమాట. ఎక్కడ అలసట లేకుండా, అలసట వచ్చినప్పుడు కూర్చుంటాము, తింటాము, తాగుకుంటూ అలా మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూ అయితే శివయ్య దర్శనం చాలా అంటే చాలా బాగా అయిందండి. అసలు ఇంత కష్టపడి వెళ్ళేసరికి అక్కడ లోపలికి టెంపుల్లోకి వెళ్ళేసరికి అంతా బ్రహ్మోత్సవాలు కదా, బాగా మంచిగా టెంపుల్ని అయితే చెండు పూలతో రకరకాల పూలతో అలంకరణ చేశారనమాట. అసలు అది లోపలికి పోతేనే మన ఒళ్ళంతా కూడా పులకరించిపోతుందండి. అలా ఉంటుందన్నమాట టెంపుల్లో ప్రశాంతంగా. అసలు ఇంత కష్టపడి నడుచుకుంటూ వచ్చాము కదా, ఆ కష్టమంతా ఎక్కడికి పోతుందో తెలియదు. అసలు ఆ దేవుణ్ణి చూస్తేనే అంత అసలు ఇంకా అంత మనశ్శాంతిగా అంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే మాత్రం అలాగే అనిపించిందండి. ఒళ్ళంతా పులకరించింది ఆ వైబ్రేషను, ఆ డెకరేషను, ఆ పూలు అన్నీ చూసరికి అసలు అంత మంచిగా అనిపించింది స్వామివారి దర్శనం. ఇంకా మంచిగా దర్శనం చేసుకొని మళ్ళీ మరుసటి రోజు కూడా అంతే బాగా దర్శనమైందండి. మంచిగా ప్రసాదం లభించింది మాకు. మంచిగా దర్శనం చేసుకొని షాపింగ్ చేసుకొని చాలా అంటే చాలా శ్రీశైల నడకయాత్ర అయితే మాకు అంత బాగా జరిగిందండి. మంచిగా మేమైతే 5 మంది వెళ్ళామన్నమాట. నేను, మా అక్క వాళ్ళిద్దరు, మా ఫ్రెండ్, వాళ్ళ ఆడపిల్ల, మొత్తం 5 మంది వెళ్ళాము. 5 మంది కూడా మంచిగా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇలాగే స్వామివారు మంచిగా మనల్ని కరుణిస్తే నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే వెళ్ళాలి అని అనుకుంటున్నాము. సో ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి, అలాగే మీకు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని అనుకుంటున్నానండి. ఈ విధంగా అయితే ఇంకా మళ్ళీ ప్రయాణం సాగిందనమాట. ఇక్కడ బస్సులు ఇలా కిందికి వెళ్తాయి, సాక్షి గణపతి దగ్గర నుంచి అలా వెళ్తాయి అన్నమాట. నడకన వచ్చేవాళ్ళు ఇలా సైడ్కు ఉంటుంది దారి, ఈ సైడ్ నుంచి రోడ్డుకు మెయిన్ రోడ్డుకు వెళ్ళొచ్చు అనమాట. మేము ఈ విధంగా అయితే ఇంకా నడుచుకుంటూనే వెళ్ళాము. ఇంకా బాగా 6 అలా అయింది, మంచిగా దర్శనం అయితే అయిందండి. సో కాలినడకన వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఆడుతూ పాడుతూ హాయిగా అయితే నడకయాత్ర చేయొచ్చండి. మంచిగా మాట్లాడుకుంటూ అక్కడక్కడ కూర్చుంటూ మంచిగా శివనామ స్మరణ మధ్య మధ్యలో చేసుకుంటూ బాగుంటుంది, వెళ్ళొచ్చు అనమాట. చూడండి ఇలా కిందికి వెళ్తే రోడ్డుకి వెళ్తామన్నమాట. ఇంకా అక్కడ టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంటుంది, ఆ టెంపుల్ వరకు మనం వెళ్ళొచ్చు. ఇంకా టెంపుల్ అయితే మనకు ఎలాంటి వీడియోస్ అవి తీయనియరు కాబట్టి అక్కడ ఏం వీడియోస్ అయితే నేను తీయలేదు. టెంపుల్ దర్శనం అయి బయటకు వచ్చిన తర్వాత వీడియోస్ అయితే అదే బయట డెకరేషన్ ఉంటుంది కదా, అది మాత్రమే తీసాను అనమాట. ఇంకా మా సెల్లులు కూడా మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయాయండి, అసలు ఛార్జింగే లేదు. ఇంకా రూమ్కి వెళ్ళి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ శ్రీశైలంకి వచ్చిన తర్వాత మెయిన్గా ఇక్కడ వీరభద్ర స్వామి ఉంటారు. ఆ స్వామివారిని ముందు దర్శనం చేసుకొని వెళ్ళాలండి. మేము టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి వీరభద్ర స్వామి వారిని దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇంకా ఎందుకంటే నీళ్ళు అక్కడ పోస్తూ ఉంటారు, నీళ్ళు అయితే పోయలేదు, ఎందుకంటే మనము స్నానం అది చేయలేదు కదా ఎందుకని చెప్పేసి స్వామివారిని ముట్టుకోలేదు. ఊరికే స్వామివారిని చూసి మొక్కుకొని వెళ్ళిపోయామన్నమాట. మా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ధూళి దర్శనం కంపల్సరీ చేసుకోవాలండి. ఎందుకంటే 2 రోజులు మనం కష్టపడి ఆ దుమ్ము ధూళితో నడిచి వచ్చింటాం కదా, శివయ్యకి అలాంటిది ఏముండదన్నమాట. ధూళి దర్శనం అని సపరేట్గా ఉంటుంది. మనము స్నానం చెయ్యకుండానే టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని స్వామివారికి చెప్పి మనం వెళ్ళాలన్నమాట. మరుసటి రోజు మనం మంచిగా మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళొచ్చు అనమాట. అలా ప్రతి ఒక్క భక్తులు కూడా ధూళి దర్శనం అయితే తప్పకుండా చేసుకుంటారండి. స్నానం చెయ్యకుండానే వెళ్ళాలంట. వేరే వాళ్ళు కూడా చెప్పారనమాట మాకు, స్నానం చెయ్యకుండానే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి, స్వామికి చెప్పుకోండి ఇలా మేము నడిచి వచ్చామని చెప్పేసి. కాబట్టి శివయ్యకి అలాంటి శుభ్రత అవి ఏమి ఉండవు కాబట్టి నిరభ్యంతరంగా దూల దర్శనం చేసుకోవచ్చండి. డైరెక్ట్గా వెళ్ళాలి. లగేజ్ రూమ్స్ ఉంటాయన్నమాట గుళ్ళోనే. లగేజ్ అంతా మనం అక్కడ పెట్టేసి లాకర్లో మనం డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళి వచ్చి మళ్ళీ లగేజ్ తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఏమంటే కొద్దిగా అన్నీ తెలుసుకోవాలి ఎక్కడ ఏముంటాయని చెప్పేసి, అంతే. అన్నీ ఉంటాయి వసతులు. లక్షణంగా మంచిగా దర్శనం అయితే చేసుకోవచ్చండి. మాకైతే మాత్రం అస్సలు ఈశ్వరుని దర్శనం అయితే, శివయ్య దర్శనము ఎంత మంచిగా అయిందో, చాలా అంటే చాలా బాగా అయిందండి. చాలా హ్యాపీగా ఉన్నాం మేము నడిచిపోయినందుకు. ఫస్ట్ టైం నేను నడిచిపోయాను. నాకైతే నడుస్తానో లేదో, నాకు కొద్దిగా కాలు ఎముక నొప్పి అనమాట. చాలా భయపడ్డాను నడుస్తానో లేదో నడుస్తానో లేదని. కానీ చాలా అంటే చాలా బాగా నడిచానండి. అసలు ఇంకా నడిచిన తర్వాత మరుసటి రోజు నొప్పులు కామన్గా ఉంటాయి, అవి ఏం కనపడవు. కానీ నడిచేటప్పుడు మాత్రము ఆ శివయ్యే నడిపించాడేమో అన్నంత అనిపించింది నాకైతే. ఇంకా ఈ విధంగా అయితే దర్శనం అయ్యిందండి. బయటకు వచ్చాము. బ్రహ్మోత్సవాలు కదా, చాలా బాగా డెకరేషన్ చేశారండి వీధి మొత్తం. అసలు ఎంత మంచిగా లైటింగ్స్తో అసలు అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత మంచిగా డెకరేషన్ చేశారు, చూస్తూ ఉండాలనిపిస్తుంది. అక్కడ బయట కూడా స్క్రీన్ పెట్టారు, లోపల ఏమి అభిషేకాలు జరిగేది కూడా బయట ఉన్న భక్తులు చూడొచ్చు అనమాట. అంత మంచిగా డెకరేషన్ అన్నీ బాగున్నాయండి. అసలు శ్రీశైలం బ్రహ్మోత్సవాలు అంత బాగున్నాయి. ఇంకా దర్శనం అయ్యింది. రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని మరుసటి రోజు మళ్ళీ అందరం రెడీ అయ్యి మళ్ళీ దర్శనానికి వెళ్ళామన్నమాట. అక్కడే కొద్దిగా అందరం ఫోటోలు తీసుకున్నాం, అక్క వాళ్ళు అందరం తీసేసుకొని లక్షణంగా మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. 7కి అంతా వెళ్ళిపోయామన్నమాట టెంపుల్కి. మళ్ళీ లాకర్లోనే అక్కడే బ్యాగులు పెట్టేశాము. మళ్ళీ రూమ్కి రావడము లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎలాగో రిజర్వేషన్ చేయించుకున్నామన్నమాట. 1 గంటకి బస్సు ఉంది. ఇంకా ఆ లోపు దర్శనం అన్నీ అయిపోయాయి. బయటకు వచ్చి టిఫిన్ చేసేసి ఇంకా కొద్దిసేపు షాపింగ్ అయితే చేసామన్నమాట. అవి ఇవి దండలు, ఏదో గాజులు ఇలా కొనుక్కున్నాము. కొనుక్కొని ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి srisailapadayatra అయితే. మాకు భీమునికొలను దగ్గరే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఏం పర్లేదండి. అలా ఇలా అలా ఇలా పడి నడుచుకుంటూ వెళ్తాము. ఎక్కడైతే తగ్గేదే ఉండదన్నమాట. ఎంత కష్టం వచ్చినా శివయ్య తీసుకెళ్తూ ఉంటాడు. ఏం భయపడాల్సిన అవసరమే లేదు. ఎలాంటి వాళ్ళైనా సరే మంచిగా పాదయాత్ర చేయొచ్చండి. వాళ్ళు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. సో కాబట్టి మంచిగా srisailapadayatra ఎవరైనా చేయొచ్చు. సో ఈ విధంగా అయితే మా srisailapadayatra భీముని కొలను దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా మేమైతే మా ప్రయాణం ఇలా కొనసాగించాము. ఇంకా షాపింగ్ అయితే చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా బస్ కోసం అయితే 1 గంట వరకు ఉన్నాము. ఇంకా బస్ ఎక్కేసి లక్షణంగా ఎవరి ఇళ్ళకు వాళ్ళమైతే చేరుకున్నామన్నమాట. చేరుకున్న తర్వాత మళ్ళీ వెంటనే ఇంకా ప్రసాదాలు అవి అన్నీ తెచ్చుకున్నాం కదా. నేనైతే ఇంటికి వెళ్ళి మొత్తము ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా ప్రసాదం కూడా అందరికీ పంచేసాను అనమాట. సో ఈ విధంగా అయితే శ్రీశైల భీముని కొలను అన్నీ మంచిగా జరిగాయండి. అసలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా అందరు భక్తులు, వచ్చిన భక్తులందరూ కూడా చాలా అంటే చాలా బాగా దర్శనం చేసుకున్నారండి. మాతో వచ్చిన వాళ్ళని చూశాను కాబట్టి అందరు మంచిగా దర్శనం అయితే చేసుకున్నారు. సో చూశారు కదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి మీరు ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా పెట్టుకోవాలి, లేకుంటే నోటిఫికేషన్ రాదండి. కాబట్టి మీరు ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియోస్ చూడొచ్చు అనమాట. సో అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికన్నా సరే మన ఛానల్ను తప్పకుండా షేర్ చేయండి, లింక్ పంపించండి, చూడండి అని చెప్పండి, వాళ్ళు చూస్తారు. అలాగే వాళ్ళకు కూడా షేర్ చేయమని చెప్పండి. సో ఈ విధంగా అయితే అందరము ఫొటోస్ దిగామన్నమాట. ఇవన్నీ కూడా మనకు స్వీట్ మెమరీస్ కదండి, ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. అందుకని అన్నీ అయితే ఫొటోస్ దిగి ఇలా పెట్టానన్నమాట. సో ఎలా ఉందండి ఇవాళ వీడియో? ఈ వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉంది వీడియో, అలాగే మేము ఎలా పాదయాత్ర చేశాము అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఇలాగే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా ట్రై చేస్తాం నెక్స్ట్ ఇయర్ వెళ్ళడానికి. సో ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అలాగే అందులో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.